Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కష్టాలు మొదలయ్యాయి. ఐదు సంవత్సరాల పాటు సీఎం హోదాలో ఉన్న Ys Jagan అక్రమాస్తుల కేసు విచారణకు హాజరు కాకుండా తప్పించుకున్నారని ప్రతిపక్ష పార్టీల నాయకులు ఆరోపించారు. సీఎంగా పనిచేస్తున్న తాను కోర్టు విచారణకు హాజరు కాలేకపోతున్నానని Ys Jagan ఇంతకాలం కోర్టుకు చెబుతూ తప్పించుకున్నారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. Ys Jagan అక్రమాస్తుల కేసు విచారణ సీబీఐ కోర్టులో జరుగుతుంది. Ys Jagan అక్రమాస్తుల కేసు విచారణ Telangana High Court చేపట్టింది. ఇలాంటి సమయంలో మాజీ సీఎం Ys Jagan అక్రమాస్తుల కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. సీబీఐ కోర్టులో ఉన్న జగన్ అక్రమాస్తుల కేసు రోజువారీ విచారణ చేపట్టాలని Telangana High Court ఆదేశాలు జారీ చేసింది. హైకోర్టు ఆదేశాలతో సీబీఐ కోర్టులో ఉన్న మాజీ సీఎం Ys Jagan అక్రమాస్తుల కేసు రోజువారీ విచారణకు రంగం సిద్ధమైందని తెలిసిందే. వైసీపీ అధినేత Ys Jagan అక్రమాస్తుల కేసుకు సంబంధించి గతంలో హరిరామ జోగయ్య హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. హరిరామ జోగయ్య వేసిన పిటిషన్ విచారణకు వచ్చింది. ఇదే సమయంలో వాదనలు వినిపించిన ప్రభుత్వ న్యాయవాది కోర్టులో విచారణ దర్యాప్తు సాగుతుందని హైకోర్టుకు తెలిపారు. వాదనలు విన్న హైకోర్టు కేసు విచారణ మూడు వారాలకు వాయిదా వేసింది. ఇంతకాలం సీఎం హోదాలో Ys Jagan అక్రమాస్తుల కేసు విచారణ నుంచి తప్పించుకున్నారని, ఇక ముందు ఆయన కోర్టు ముందు హాజరై కేసు విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుందని ప్రతిపక్ష పార్టీల నాయకులు అంటున్నారు.